హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అందుకని రెడీ చేస్తున్నాను ఆద్యాని. సో ఇదైతే నైట్ అన్నమాట. టైం వచ్చేసి 10 అలా అవుతుంది. సో ఇప్పుడు వెళ్తున్నాము. ఈ మధ్య ఏంటో ఎప్పుడు నైటే వెళ్ళాల్సి వస్తుంది.
నాకు నైట్ జర్నీస్ అస్సలు నచ్చవు. సో అసలు నైట్ వెళ్దాం అనుకోలేదు, పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము. కాకపోతే రేపు మార్నింగ్ మా వాళ్ళందరూ కలిసి కొల్లేరు వెళ్దామని ప్లాన్ చేశారనమాట. మేము ఇటు వెళ్తున్నాం కాబట్టి మేము మిస్ అవుతున్నాము. మా వారు అత్తయ్య వెళ్తారనమాట. అందుకని ఇప్పుడు డ్రాప్ చేసేస్తున్నారు.
ఇంతకీ ఎందుకు వచ్చామంటే ఈరోజు అమ్మ వాళ్ళు నైవేద్యం పెట్టుకుంటున్నారు. రీసెంట్ టైమ్స్లో జాతర అయిందని చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లో. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను కూడా జాతరకు వచ్చేదాన్ని, జాతర వీడియోస్ కూడా మీతో షేర్ చేసేదాన్ని. సో ఈ ఇయర్ రావడం కుదరలేదనమాట. సో రెండు అమ్మవార్ల జాతరలకి మిస్ అయిపోయాను. అప్పుడు ఎలాగో రాలేదు కాబట్టి ఇప్పుడైనా వెళ్దాంలే అని చెప్పి ఇంకా వచ్చాను అనమాట. ప్రతి సంవత్సరం జాతరకి వస్తాను. తర్వాత అమ్మవాళ్ళు నైవేద్యం పెట్టుకున్నప్పుడు కూడా పిలుస్తారు, అప్పుడు కూడా వస్తాను నేను. సో ఇంకా ఈ ఇయర్ కూడా వచ్చాను. జాతరనే కొంచెం మిస్ అయ్యాను అనిపించింది. సో ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, బిఫోర్ ఇయర్ షేర్ చేసింది. సో చూడండి. ఇంకా అమ్మవారి దర్శనం కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాం కాబట్టి ఇంకా దర్శనం చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి వచ్చాను అనమాట. ఇంకా పొద్దున్నే అయితే నైవేద్యానికి వంటలన్నీ స్టార్ట్ చేసాము. ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మిగిలినవి చేస్తాం కదా. సో అమ్మ అయితే వంటలు చేస్తూ ఉన్నారనమాట. ఇంక నైవేద్యం పెట్టే వరకు అమ్మ అయితే టిఫిన్ అదేమీ చేయరు. సో మేమైతే తినేస్తాంలేండి. ఇంకా బొట్లు అవి పెట్టేస్తే అమ్మ వండినవన్నీ పెట్టేస్తారు అక్కడ. మాకు అప్పటికే ఆకలి వేసేస్తుంది. సో ఈవినింగ్ డిన్నర్ కొంచెం ఎర్లీగా చేస్తున్నాను కాబట్టి పొద్దున్నే ఆకలి వేసేస్తుంది అనమాట రోజు తినే టైంకి. టైం ఆల్మోస్ట్ 9 అయిపోతుంది. సో అందుకని చెప్పి మేమైతే ఫస్ట్ టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. పిల్లలకి పెట్టేసి మేము కూడా గారెలు వేశారు ఎలాగో. సో కొన్ని అయితే ప్లెయిన్ గారెలు దేవుడికి అల్లం గారెలు వేశారనమాట. మిగిలినేమో ఆనియన్స్ కొత్తిమీర వేసి వేశారు. ఇంకా మేము కొన్ని స్వీట్ బూరెలు కూడా పక్కకు తీసేసుకొని మేము ముందు తినేసాం అనమాట. దేవుడికి అయితే పక్కకు తీసేసాము. ఇంకా అమ్మ అయితే నైవేద్యంగా పెట్టడానికి పరమాన్నం, ఇంకా ముద్దపప్పు, చారు, రైస్, ఈ గారెలు, పొంగబూరెలు ఇవన్నీ వేసేసి పక్కన అయితే పెట్టేశారనమాట. ఇంకా మేము టిఫిన్లు చేసేసిన తర్వాత ఇంకా నైవేద్యం కూడా పెట్టేస్తున్నారు. ఇంకా ఎర్లీగానే పెట్టేసేవాళ్ళం ఎప్పుడు. సో ఈసారి కొంచెం స్టవ్స్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. సో వాటి వల్ల కొంచెం వంట లేట్ అయ్యి నైవేద్యం కూడా లేట్ అయ్యిందనమాట. అమ్మ ఎప్పుడు ఇలా ముగ్గురు అమ్మవార్లకి పెడతారనమాట. సో ఈసారి కూడా అలాగే పెట్టారు. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం అటువైపుకి అక్కడ దేవుడి మందిరం కట్టారు కదా, అక్కడే పెట్టేవారనమాట. ఈసారి అక్కడ ఉంది కాబట్టి అక్కడ కుదరదని చెప్పి కొంచెం ఇటువైపు పెట్టాము. అక్కడ టీ పై ఉంటే కొంచెం ఫ్రంట్గా పెట్టేసి అక్కడే పెట్టేసాం అనమాట. ఇంకా అమ్మ పెట్టేశారు. ఇంకా అందరం అయితే దండం పెట్టేసుకున్నాము. ఇంకా నైవేద్యం పెట్టేటప్పుడు ఇంకా కోడిని కూడా చూపిస్తారు కదా. సో డాడీ అయితే కోడిని కూడా తీసుకొచ్చేసారు. ఆ కోడికి అయితే ఇలా వేపాకులు బొట్లు అన్నీ పెట్టేసి రెడీ చేసామన్నమాట. ఇంకా ధూపం వేసేసి కోడిని కూడా చూపించేస్తారు.
ఇంకా పుట్టింటికి వచ్చామంటే ఒక 2-3 రోజులైనా ఉంటే కన్నా సాటిస్ఫాక్షన్ ఉండదు ఎవరికైనా. కానీ మాది పక్క పక్కనే అవ్వడం వల్ల చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాం అనమాట. సో అందుకో ఏమో ఇంకా వెళ్ళామంటే వెంటనే వచ్చేయండి అని చెప్తారనమాట మా వారైతే. ఇంకెందుకు వెళ్తున్నామో అనిపిస్తుంది, కానీ నైవేద్యం కాబట్టి తప్పదు కాబట్టి వెళ్ళాను అనమాట. మళ్ళీ ఈవినింగ్కే వచ్చేయమన్నారు, కానీ ఇంకా ఈవినింగ్ రానులేండి మార్నింగ్ వస్తానని చెప్పాను. అందుకే ఎవరైనా పెళ్లి చేసుకుంటే దగ్గరలో అస్సలు చేసుకోకండి, దూరం ఊర్లో చేసుకోండి. అప్పుడైతే ఎన్ని రోజులైనా ఉండొచ్చు అనమాట. దూరం కాబట్టి ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి. పక్క పక్కన చేసుకుంటే ఇలాగే ఉంటుంది, వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోవాలన్నమాట. దగ్గరగా ఉండడం వల్ల ఒక ప్లస్ ఒక మైనస్ ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితే ఫాస్ట్గా వెళ్ళొచ్చు, కానీ ఇలా సెలవుల్లో వెళ్తే మాత్రం ఎక్కువ రోజులు ఉండనివ్వరు అనమాట. ఇంకా నైవేద్యం పెట్టేసిన తర్వాత గుడికి కూడా వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఎండ చాలా ఎక్కువగా ఉంది, అందుకని అందరం వెళ్ళలేదు. ఆద్యను ఒకదానే తీసుకెళ్ళాను, పిల్లల్ని అయితే ఇంటి దగ్గరే వదిలేసాము మిగిలిన వాళ్ళని. ఫస్ట్ అయితే ఇక్కడ మావుళ్ళమ్మ గుడికి ఇద్దరు అమ్మవార్లు అని చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఈ అమ్మవారి గుడికి వచ్చేసాము, తర్వాత అమ్మవారి గుడికి వెళ్తాము. ఫస్ట్ దేశాలమ్మ అమ్మవారి జాతర జరిగిన తర్వాత ఒక్కరోజు డిఫరెన్స్లో ఈ అమ్మవారి జాతర కూడా జరుగుతుందన్నమాట. హాలిడేస్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో చుట్టాలందరూ వచ్చి జాతరకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే జాతర అయిపోయి 1 వీక్ పైన అవుతుంది కాబట్టి కొంచెం అయితే ఖాళీగానే ఉందిలేండి. ఇంకా వస్తున్నారు నైవేద్యం అది పెట్టుకునే వాళ్ళు, కోళ్ళని అవి చూపించడానికి. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే గుడి దగ్గరకు వచ్చి చూపిస్తారంట. ఇంకేమైతే ఇంటి దగ్గరే చూపించేసాము. ఇంకా దర్శనం చేసేసుకుని కాసేపు అయితే కూర్చున్నాము అక్కడ. ఇంకా గుడి దగ్గర కొబ్బరికాయల రేట్లు అయితే మామూలుగా లేవు అసలు. జనరల్గా చిన్న కాయ అయితే మన ఇంటి దగ్గర 10 రూపాయలే ఉంటుంది. సో అక్కడైతే 20 అమ్ముతున్నారనమాట. అన్నీ డబల్ డబల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇంకా మనకి అప్పుడు అవసరం కాబట్టి తప్పదు, ఇంకా తీసుకోవాల్సిందే. లాభాలు వేసుకోవచ్చు కానీ మరీ డబల్ డబల్ వేసుకుంటున్నారనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. దారిలో వస్తున్నప్పుడు అయితే ఒకరు కారం తీసుకెళ్తుంటే అది కవర్ చిరిగిపోయి ఒలిగిపోయిందనమాట. సో ఆ కారం అంతా ఒలిగిపోవడం వల్ల గాలికి అందరి కంటిలో పడిపోయింది. సో నా కంటిలో కూడా పడింది. ఇంకా ఏది ఒలిగిపోయినా అంత ప్రాబ్లం ఉండదు కాబట్టి, అది కారం కాబట్టి గాలికి ఎగురుతుంది కాబట్టి మ్యాక్సిమం చాలామంది పాపం కంటిలో పడి ఇబ్బంది పడ్డారనమాట. ఆ బండి మీద వెళ్ళే వాళ్ళు కూడా చూసుకోలేదులేండి. ఒక ఆయన చెప్పిన తర్వాత అప్పుడు వాళ్ళు కూడా చూశారు. ఎప్పుడు తింటే తెలుస్తుంది కారం ఎంత ఉందా అని చెప్పి. ఈరోజు కంటిలో పడింది కదా, మామూలుగా లేదు అసలు కారం అయితే. ఒక పావు కేజీ కారం అయితే రోడ్డు మీదే ఉందని చెప్పాలి. ఇంకా గుడి నుంచి వచ్చాక ఒక 10 నిమిషాలు అయితే అలా కూర్చొని తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ప్లెయిన్ పులావ్ ఒకటి చేద్దాం అనుకున్నాము. ఇంకా దాంట్లోకి రైతా అయితే చేస్తున్నాను. ఇంకా తర్వాత చికెన్ కర్రీ అనమాట. ఇంట్లో బఠానీస్ ఉన్నాయి, సో అవి వేసేసి ఇంకా పులావ్లా చేసేసాను అనమాట. లాస్ట్ టైం చేసినప్పుడు కొంచెం వాటర్ తక్కువే అడుగ్గా అలా అయిపోయింది, కానీ ఈసారి మొత్తం నెయ్యి వేసే చేశాను. సో పొడి పొడిలాడుతూ బాగానే ఉందిలేండి.
అప్పుడైతే ఆయిల్ తక్కువ వేసాను, కొంచెం వాటర్ కూడా తగ్గిందనమాట. సో బాస్మతి రైస్ మరి మెత్తగా అయిపోతే బాగోదు కదా అని చెప్పి తక్కువ వేస్తే అది బాగా అడుగంటింది. ఇంకా కూర కూడా ఉడుకుతూ ఉందనమాట. నాటుకోడి కదా, ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో కుక్కర్లోనే వేద్దాం అనుకొని మళ్ళీ లేతగానే ఉంది కదా అని ఇందులో వేసాం, కానీ మళ్ళీ కుక్కర్లోనే వేయాల్సి వచ్చింది ఫైనల్లీ. ఇంకా దాంట్లోకి రైతా చేశాను కదా, రైతా అనమాట. ఇంకా తర్వాత అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం చేసిన తర్వాత రీసెంట్ టైమ్స్లో నాకు బాగా నచ్చిన సినిమా ఏదైనా ఉందంటే ఈ అనగనగా మూవీ అనమాట. ప్రజెంట్ స్కూల్స్లో ఉన్న సిచ్యువేషన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంది ఈ సినిమా అయితే. మ్యాక్సిమం అందరూ బట్టి పట్టే చదువుతూ ఉంటారు, ఎవరో కానీ అర్థం చేసుకుని చదవరు అనమాట. సో అలాగే ఫాదర్ అండ్ సన్ బాండింగ్ని కూడా బాగా చూపించారు ఈ సినిమాలో. ఇదివరకు చాలా మూవీస్ చూస్తున్నప్పుడు ఏడుపు వచ్చేదనమాట. ఈ మధ్యకాలంలో అలాంటి మూవీస్ అయితే ఏమీ చూడలేదు. సో మళ్ళీ ఈ అనగనగా చూస్తున్నప్పుడు క్లైమాక్స్ సీన్లో మధ్యలో చూస్తున్నప్పుడు అయితే ఏడుపు వచ్చింది. సో అందుకని పిల్లలు కూడా చూస్తారని చెప్పి వాళ్ళకు కూడా చూపిద్దామని పెట్టామన్నమాట. ఇంకా తర్వాత రీల్ చేద్దామని చెప్పి ఆద్యతో చేస్తున్నాను. చిన్నపిల్లలతో అయితే ఈజీగా చేసేయచ్చు, కానీ ఆ రీల్ కొంచెం ఆద్య పెద్దదే కాబట్టి కాసేపు ఎత్తుకొని తిప్పేసరికి నేను మొయ్యలేకపోయాను, యాక్చువల్గా జారిపోతుంది అనమాట. ఇంకా తర్వాత పిల్లలకి banana icecream చేస్తున్నాను. అరటిపళ్ళు అయితే నిన్నే తీసుకొచ్చారండి, కాకపోతే మాగిపోయినట్టు కనిపిస్తున్నాయి అనమాట. కానీ లోపల బాగానే ఉన్నాయి, పై తొక్క ఒకటే మాగినట్టు కనిపిస్తుంది. కొంచెం ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనే ఏంటో. ఇంకా సర్లే అని చెప్పి ఇన్ని అరటిపళ్ళు పిల్లలు అయితే విడిగా తినలేరు కదా అని ఇంకా ఐస్ క్రీమ్లా చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆ బనానాస్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా స్వీట్గానే ఉంటాయి కాబట్టి ఎక్కువ పంచదార అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంకా పాలు కూడా కాచినవి ఉంటే అవి అయితే కొన్ని యాడ్ చేశాను. ఇంకా దాంట్లోకి కొన్ని చాకోస్ ఉన్నాయన్నమాట ఇంట్లో, అవి ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పి యాడ్ చేశాను. విడిగా అయితే చాకోస్ తినేస్తారు కదా పిల్లలు, సో ఐస్ క్రీమ్లో వేస్తే ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుందని యాడ్ చేశాను అంతే. వేయకపోయినా ఓన్లీ పాలు పంచదారతో కూడా చేసుకోవచ్చు. సర్లే ఉన్నాయి కదా అని యాడ్ చేశాను అంతే. తర్వాత దాన్ని ఒక బాక్స్ ఉంటే దాంట్లోకి వేసేసి మూత పెట్టేసి ఒక 4 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో ఉంచేస్తే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో ఎప్పుడైనా బనానాస్ కొంచెం ఆగినా లేదంటే ఎక్కువ ఉన్నాయి అనిపించినా చేసుకోవచ్చు కదా, ఇలాగా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి చేశాను అనమాట.
టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే చాకోస్ కొంచెం చేదుగా అనిపిస్తాయి కదా, సో ఆ ఫ్లేవర్ కొంచెం తెలుస్తుంది అనమాట. బనానా ఫ్లేవర్ని కొంచెం డామినేట్ చేసినట్టు అనిపించింది. చాకోస్ తక్కువే వేసాను కానీ ఫస్ట్ టైం వేసాను, అందుకే నాకు అలా అనిపించింది. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.